ఇదిగోండి పచ్చి మసాలా కోసం అయితే నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇదిగోండి ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ ఏమో గసాలు, ఒక స్పూన్ ఏమో జీలకర్ర, ఒక అనాస పువ్వు, ఒక 7 యాలక్కాయలు, ఒక 6-7 లవంగాలు, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, ఇదేమో జాపత్రి అండి చిన్నది, ఇదేమో ఒక అర స్పూన్ మెంతులు, అల్లం వెల్లుల్లి. నేను పచ్చి మసాలాలో చేపల పులుసు కోసం వాడే మసాలా ఇదండి. మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే మన వీడియోలో ఇంకో భాగం వచ్చి చేపల కూర అనమాట. చేపల కూరకైతే నేను ఇది బాండి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నా ఫ్రెండ్స్. ఇవైతే ఖచ్చితంగా 4 వీడియోస్ వస్తాయి, నేను ప్రతి వీడియోలో చెప్తున్నా 4 వీడియోస్ వస్తాయి, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది, అందుకని సపరేట్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపల కూర ఎలా ఉండాలో చూసే ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పొద్దున్నే అయితే వెళ్ళి చక్కగా 5 కేజీలు చేపలు అయితే తీసుకున్నాము. అక్కడే నీట్గా, అక్కడ కాదులేండి వేరే చోట అయితే నీట్గా కట్ చేయించుకొచ్చాము. ఇదిగోండి చేప ముక్కలు అయితే కొబ్బరి ముక్కలే అనమాట, ఎక్సలెంట్గా వచ్చినాయి చూసారా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నేనైతే ఈ గడ్డి మోస చేప కోసం ఇవాళ మార్కెట్లో అరగంట 4-5 రౌండ్లు వేసానండి, చేప అయితే దొరకక. ఇంకెలాగైతే దొరికినాయి అంటే 5 కేజీల చేప ఒకటే దొరకలేదు, కానీ 5 కేజీలకి అయితే 3 వచ్చినాయి. ఇంకా అవి తీసుకొని అయితే వచ్చేసాము. అసలు మార్కెట్లో అయితే ఖాళీ లేదని చెప్పాను కదా, ఇక తీసుకొని వచ్చేసాం. ఇప్పుడు ఈ ఒక్క తలకాయ ఏంటబ్బా ఎర్రగా ఉందని మీరు అనుకుంటున్నారు కదా, అంటే నేను కొన్ని ముక్కలు తీసి పక్కన పెట్టేశానండి, మన బ్లాగ్లో చూసుంటారు. అందులో అది ఇంకా తలకాయ మా వాళ్ళు తినేవాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, అందుకే మళ్ళీ తీసి ఇందులో వేసాను, అంటే ఉప్పు కారం కలిపింది. ఓకే, మరి ఇప్పుడు చేపల కూర అయితే వండుకోవడానికి అయితే నేను అన్నీ రెడీ చేసుకున్నా. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను నేను ఇందులో. అలాగే టమాటో కూడా వేసేసుకుంటున్నాను, టమాటో పేస్ట్ కూడా నేనైతే పేస్ట్ చేసే వేసుకుంటాను అండి, నాకు అట్లాగే బాగా నచ్చింది అనమాట. పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. ఇదైతే బాగా పచ్చి వాసన పోయే వరకు వేపుకుందామండి మనం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వేగుతుంది కదా, ఇప్పుడైతే మనం పచ్చి మసాలా వేసుకుందాం ఇందులో.
ఇదైతే బాగా పచ్చి వాసన అంతా పోయే వరకు నీట్గా చక్కగా వేగాలండి. టైం పట్టిద్ది, ఒక 10 నిమిషాలైనా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి దీన్ని. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వేగుతుంది. నేను ఇది మార్చేసుకున్నా, ఎందుకంటే సరిపోవు, ఇన్ని చేప ముక్కలు ఉన్నాయి కదా, మనకి కొంచెం ఫ్రీగా ఉంటేనే బాగుండిద్దని వేరే దబరాలోకి అయితే తీసేసుకున్నాను నేను. ఇది కొంచెం వేగాలి, ఇంకొక నిమిషం వేగితే అప్పుడు వేసేసుకుందాం అన్నీ. ఇక్కడ వరకు ఊడ్చి ఇక్కడ వరకు తడిగుడ్డ పెట్టేసానా, అది ఆ వంటగది తర్వాత పెడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే వేగింది. ఇప్పుడైతే దీనిలో కావాల్సినవన్నీ వేసేస్తాను నేను. ఇదిగోండి ఉప్పు, నేను ఆల్రెడీ ఆ ముక్కల్లో ఏమీ కలపలేదు కాబట్టి దీనికి కూరకు సరిపడా అయితే వేసేసుకుంటున్నాను ఉప్పు, అలాగే పసుపు, కారం. ఒకసారి కలిపేసుకుందాం అండి. ఇదిగోండి, కలిపిన తర్వాత చేప ముక్కలు అయితే వేసుకున్నాము. ఇదే ఇరుకయ్యేలా ఉన్న ముక్కలకి ఇంకా అదైతే అసలు సరిపోయేది కాదు. కాకపోతే ఇది పెద్ద దబర కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పట్టిద్ది.
ఉప్పు కారం కలిపి పెట్టాల్సింది ముక్కలు.
అంటే ఎప్పుడూ అట్లనే వండుతున్నాం కదా, అలా వండితేనే బాగుండిద్ది. కానీ అలానే వండుతున్నాం, కొంచెం మార్చా, నీకు ఇష్టంగా స్టైల్ మార్చా. ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడే వేసాం కాబట్టి ఒకసారి మామూలుగా కలిపేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా మగ్గిన తర్వాత అయితే ఇంకా గరిటె పెట్టొద్దు. గరిటె పెట్టొచ్చు కానీ టెక్నిక్ ఉంటుందండి దానికి, కలపడానికి టెక్నిక్ వాడుతూ మనం గరిటె పెట్టాలి. ఓకే అండి, ఇవైతే మగ్గుతున్నాయి.
చేపలు అయితే మగ్గిపోయినాయి కదా, వాటర్ పోసుకున్నాము. ఇది కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసం వేస్తానండి నేను, పసుపే వేయను. ఇది ఈ వాటర్లో ఉడకాలి కొంచెం. ఉడికిన తర్వాత చింతపండు రసం అప్పుడు వేస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఒక ఉడికి వచ్చాకైతే చింతపండు రసం వేద్దాం. ఇప్పుడైతే మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటి చూస్తున్నారు చిన్నబాబు?
ఏం చేస్తున్నానని చూస్తున్నాడు. లేక ఒకసారి నేను అటు వెళ్తా. చింతపండు పులుసు అయితే పోసేసుకుందామండి అందులో. ఈరోజు మా లోడి హెల్ప్ చేయకపోతే చిన్నిబాబు లోడి అసలు పని అయితే అవ్వదండి, ఇంకా నేను చేయలేను. మా ఆయన అయితే ఏం హెల్ప్ చేయడు, కానీ
కళ్ళు మూయి.
వీడియో ఎవరు తీస్తారో అంటాడు మా ఆయన. కాకపోతే తెర ముందు మేము, తెర వెనక ఆయన, అంతేనా?
పోసాక కలుపుతావా?
సినిమా హీరోల కంటే ఏమంటారు, వెనకమాల ఉండే వాళ్ళే వాళ్ళని ఎవరు గుర్తించరుగా మరి.
డైరెక్ట్.
సినిమా హీరోలని పబ్లిక్లో కనబడే వాళ్ళని వీళ్ళు ఇలా చేశారు అలా చేశారు అంటారు. ఓకే ఫ్రెండ్స్, పులుసు అయితే పోసేసాను. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఆహా, ఇలా వాసన చూస్తూ ఉండిపోవచ్చు ఇక్కడ, అలా ఉంది. ఓకే అండి, ఇంకో కొంచెం పోసుకుందాము. చింతపండు పులుపు ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది పులుసుకి. ఆల్మోస్ట్ వంట అయితే ఇంకా అయిపోయినట్టే. ఇంకా ఏంటమ్మా ఉంది అన్నం.
అన్నం వండాలిగా. సంగటి చేయవా?
అమ్మో ఇంకొద్దు,
కొంచెం చేయలేవా నాకు?
వద్దొద్దు, నెయ్యి కూడా లేదు. నెయ్యి లేకపోతే రాగి ముద్ద అసలు పోదు.
రాగి ముద్ద ఎవరు చేయమన్నారు?
సంగటి అయితే అసలు ఇంకా మర్చిపోదండి.
నెయ్యి లేకుండానే ఇష్టం నాకు.
ఎందుకంటే
నెయ్యి లేకుండానే ఇష్టం.
ఆహా వద్దులే, ఇంకా అవ్వదులే సంగటి. ఇంత టెన్షన్లో పెట్టుకోవడం. నా లోడీ అయితే అమ్మో అసలు ఎంత పిచ్చ కష్టం అండి. నాకన్నా ఎక్కువ కష్టపడతాడు వాడు. నిజంగా నా కొడుకు, నిజంగా నేను చేసుకున్న అదృష్టం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు జన కూడా మనం పక్కన పెట్టుకున్నాం కదా చిన్నది, అదైతే వేద్దాము. ఓకే, ఓకే ఫ్రెండ్స్, చేపల కూర అయితే అయిపోయింది కదా, దించేసాను. ఇంక ఇప్పుడైతే కొంచెం దించిన ఒక 5 నిమిషాల తర్వాత కొత్తిమీర అయితే వేసుకుంటా. అప్పుడైతే బాగా పట్టి మంచి స్మెల్ వచ్చింది కొత్తిమీర. బాగా
యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు నేను చాలా చూస్తా, ఈ వంటలు కార్యక్రమాలు, తర్వాత వ్లాగ్స్ అవి చూస్తాం. కానీ ఇంత టేస్టీగా సంజు రాజు కిచెన్ వాళ్ళు చేస్తున్నటువంటి వీళ్ళ ప్రయత్నానికి నిజంగా హ్యాట్సాప్. అసలు చాలా చాలా అద్భుతంగా, అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు. వీళ్ళు వండే వంటకంలో ప్రతి ఒక్క మసాలా దినుసులు కానీ ప్రతి ఐటమ్ చాలా బాగా చేశారు. నిజంగా వీళ్ళకి మీరు చేసే ప్రతి ఒక్క ఐటమ్స్ ప్రతి ఒక్కళ్ళు మీరు అందరూ చూసి సబ్స్క్రైబర్లు చేసుకొని వీళ్ళకి లైక్ కొట్టి, నేనైతే మటుకి లైవ్లో తింటున్నాను. నేను హైదరాబాద్లో ఉంటానండి నేను, కానీ
పిచ్చి పిచ్చెక్కిస్తున్నా, పిచ్చి లేచిపోయింది అనుకో. ఉప్పు కారాలు ఎక్కువ కూడా లేవు, తక్కువ లేవు.
అసలు మామూలుగా లేవు, సూపర్ ఉంది.
బట్ అసలు ఇవాళ ఫుడ్ ఛాలెంజ్ మనందరం పెట్టుకోవాల్సింది. నేను ఫస్ట్ ఊపులోనే వెళ్ళిపోతా. మేము బస్సు దిగి ఆడు మెనూ ఏముందో చూసేలోపే చేపల పులుసు చేసుకుని అన్నం తినేస్తున్నాం. ఆడు మాకు టేబుల్ మీద అన్నం పెట్టేలోపు బిల్లు కూడా కట్టేశాడు. అలా ఓకే.
తీసేద్దాం, తీసేం కానీ
ఇది ఎన్ని 60 గజాలా 70 గజాలరా?
70 ఇది.
70 అనుకుంటా, ఎగ్జాక్ట్గా నాకు తెలియదు.
తమ్ముడు పరుపులు రెడీ చేయరా.
చేయి కడుక్కో నువ్వు.
నాకే ఛాన్స్ ఆమెకేమో, నేనే నాకే
నాకేశాడు ఆల్రెడీ.
అలాంటివి పెట్టుకోమాకే బాబు, బ్యాడ్ కామెంట్స్.
అందరూ పెట్టమాకు. ఏంట్రా ఎవరు చూసినా నాకేసావు నీకేసావు అంటున్నారు. అంటే ఏంటమ్మా మీ ఫంక్షన్ హాల్ చూసుకున్నాక వచ్చారా లేకపోతే ఎవరన్నా బుక్ చేశారా వేరే వాళ్ళు?
అన్ని కాదు ఇప్పుడు తిన్నాయే. ఓకే, భోజనాలు అయితే తినడం అయితే అయిపోయిందండి కార్యక్రమం. అమ్ములు ఎలా ఉంది చేపల పులుసు? నచ్చిందా?
బాగుంది, చాలా బాగుంది.
ఫోర్త్ మంత్
చేప కూడా అసలు కొత్తగా ఫ్రెష్గా.
ఫోర్త్ మంత్ అంటే మరి
బతికిన చేప.
చేప తలకాయ ఎలా తినాలి, చేప ఎలా తినాలి అనేది ఎవరన్నా నేర్చుకోవాలంటే అమ్ముల దగ్గర నేర్చుకోవచ్చు.
ఏం ఫంక్షన్ అమ్మాయి? మ్యారేజ్ అయ్యిందా? ఓకే, ఇప్పుడు ఏంటి విషయం? ఎక్కడ రావాలి?